మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి చెందిన ఓ కారు ఉన్నట్లుగా వస్తున్న వార్తలను ఆయన పిఏ ఖండించారు. ఘటనలో దొరికిన కారుతో తమకు ఎలాంటి సంబంధము లేదని ఆయన పేర్కొన్నారు. ఆ కారు ఓనర్ కి తమ పాస్ స్టిక్కర్ ఎలా వచ్చిందో కూడా తెలియదని స్పష్టం చేశారు. ఈ మేరకు దీనిపై సమగ్ర విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ నెల్లూరు జిల్లా ఎస్పీకి కాకాని పిఏ శంకరయ్య లేఖ రాశారు. బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి చెందిన ఓ కారు ఉన్నట్లుగా వస్తున్న వార్తలను ఆయన పిఏ ఖండించారు. ఘటనలో దొరికిన కారుతో తమకు ఎటువంటి సంబంధము లేదని ఆయన పేర్కొన్నారు. ఆ కారు ఓనర్ కి తమ పాస్ స్టిక్కర్ ఎలా వచ్చిందో కూడా వారికి తెలియదని స్పష్టం చేశారు. ఈ మేరకు దీనిపై సమగ్ర విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ నెల్లూరు జిల్లా ఎస్పీకి కాకాని పిఏ శంకరయ్య లేఖ రాశారు. దీనిపై డీటెయిల్స్ ను మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, చెప్పండి, ఇటు ఎమ్మెల్యే కాకాని శంకరయ్య అక్కడ స్టిక్కర్ అయితే అక్కడ రేవ్ పార్టీ కార్లు దొరికినట్టుగా తెలుస్తోంది. అయితే వీరు ఇక్కడ వారికి ఎటువంటి సంబంధం లేదు అంటూ కూడా నెల్లూరులో కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. సో ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
పార్టీ జరుగుతుంది. అక్కడ పోలీసులు, సీజీబీ పోలీసులు కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి 100 మంది యువతలను కూడా అక్కడ ఉన్నటువంటి వారిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కార్లు ఏవైతే ఉన్నాయో ఒక కారుకు సంబంధించి AP 16 DD 7799 కి సంబంధించినటువంటి కారు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నెల్లూరు సర్వేపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Kakani Govardhan Reddy ఒక సంచలనాత్మకంగా మారింది. కలకలం కూడా రేపుతుందని చెప్పొచ్చు. ఏదైతే ఆ స్టిక్కర్ అయితే ఆ వ్యాలిడ్ కూడా 2023 డిసెంబర్ కి దాకా ఉన్నట్టు కూడా వ్యాలిడ్ ఆ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్నటువంటి కారుని పోలీసులు కూడా అదుపులోకి తీసుకొని సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఉదయం నుంచి అనేక మాధ్యమాల్లో కూడా ప్రచారం వస్తున్నటువంటి క్రమంలో అటు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా అడగడం జరిగింది. ఎవరిని కూడా అడగడం జరిగింది. Kakani Govardhan Reddy కూడా దానిపై కూడా మనతో కూడా ఫోన్ లో మాట్లాడటం జరిగింది. ఫోన్ లో కూడా ఆ కారుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, అలాంటి వస్తున్నటువంటి వార్తలను కూడా అవాస్తవాన్ని కూడా ఉదయం ఖండించడం జరిగింది. అదే విధంగా ఆ ఖండించిన తర్వాత కూడా మాధ్యమాల్లో పదే పదే సోషల్ మీడియా కావచ్చు, ఇటు మాధ్యమాల్లో కూడా ఇటు అనేక వంటి వాటిల్లో కూడా ఇదే విధంగా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఆ కారు Kakani Govardhan Reddy స్టిక్కర్ ఉందని చెప్పి కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ లో ఉన్నటువంటి Kakani Govardhan Reddy అక్కడ నెల్లూరులో సమీపంలో ఉన్నటువంటి ఆ పిఏ ఎవరైతే వ్యక్తిగత సహాయకుడిగా ఉన్నటువంటి చెరుకూరి శంకరయ్య Kakani Govardhan Reddy పిఏగా ఉన్నారు. ఆ పిఏ కూడా ఈ రోజు మధ్యాహ్నం కూడా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎస్పీని కలిసి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఆ బెంగళూరుకు సంబంధించినటువంటి రేవ్ పార్టీకి సంబంధించినటువంటి కారు స్టిక్కర్ ఎమ్మెల్యే పేరుతో ఉన్నటువంటి స్టిక్కర్ కి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ స్టిక్కర్ మీద వస్తున్నటువంటి అనేక మాధ్యమాల్లో కూడా అనేక సోషల్ మీడియాలో కూడా ఈ యొక్క ప్రచారాలు అయితే కొనసాగుతున్నాయి.
Right,
వీటిని కూడా ఖండించి తర్వాత ఆ యొక్క దానికి సంబంధించినటువంటి పూర్తి విచారణ కూడా జరపాలని, దాని మీద విచారణ జరిపి ఆ కారు ఎవరిదని కూడా నిగ్గుతేల్చాలని కూడా ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి పిఏ శంకరయ్య కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. శంకరయ్య.
right, thank you Surendra.